ఈరోజు శ్రీశ్రీ గారు రచించిన ఉన్మాది అనే కవిత విందాం. అలకలన్నీ అట్టకట్టిన, బొమికలన్నీ ప్రోవు పట్టిన, కాగితం వలె పలచబారిన వెర్రివాడా కుర్రవాడా, వీధికంతా వెక్కిరింతగా, ఊరికంతా దిష్టిబొమ్మగా, తూము ప్రక్కన ధూళిలోనే తూలుతున్నావా? నీవు చూసే వెకిలి చూపు, నీవు తీసే కూనిరాగం మాకు తెలియని నీ ప్రపంచపు మహారణ్యపు చిక్కుదారులు. వెర్రివాడా కుర్రవాడా, నిన్ను చూసి చూడనట్లే తెలివి మీరిన పెద్ద మనుషులు తొలగిపోతారు. వెర్రివాడా కుర్రవాడా, క్షమిస్తావా సహిస్తావా బుద్ధిమంతులు నీకు చేసిన దురన్యాయాన్ని? అట్లు చూడకు అట్లు పాడకు మమ్ము వేళాకోళమాడకు వెర్రివాడా కుర్రవాడా వేడుకుంటాము. ధన్యవాదాలు.